Kodaikanal ఎన్నో ప్రకృతి అందాలకు నెలవు. ఇక్కడ అందాలను ఆస్వాదించేందుకు పెద్ద సంఖ్యలో టూరిస్టులు వస్తూ ఉంటారు. ఎన్నో అందమైన ప్రదేశాలకు నెలవైన ఈ కొడైకెనాల్లో ఒక రహస్య ప్రదేశం ఉంది తెలుసా? గుణా గుహలు. వీటి గురించి చాలా తక్కువ మందికి తెలిసి ఉంటుంది. డెవిల్స్ కిచెన్గా పేరు పొందిన ఈ గుహలు ఈ ప్రాంతంలోనే లోతైన గుహ. ఈ చోటును పద్దెనిమిది వందల ఇరవై ఒకటిలో అమెరికన్ పిఎస్ వార్డ్ కనుగొన్నారని చరిత్ర చెబుతోంది. మొదట్లో ఈ గుహకు అంతగా ప్రాచుర్యం ఉండేది కాదు. పంతొమ్మిది వందల తొంభై రెండులో కమల్ హాసన్ గుణ సినిమా షూటింగ్ ఇక్కడ జరగడంతో ఈ గుహల గురించి ఎంతో మందికి తెలిసింది. గుణ చిత్రంలోని కణ్మణి అన్బోడు అనే ఈ పాటను గుహలో చిత్రీకరించారు. పాటలోని ఆ సన్నివేశం ఎంతగానో అలరించింది. ఇప్పటికీ ఆ పాట అంటే ఎంతోమందికి ఇష్టం. గుణ సినిమా ద్వారా ఈ గుహలు పాపులర్ అయ్యాయి కాబట్టి గుణా గుహలని పిలుస్తున్నారు. ఈ గుహలను మొదట డెవిల్స్ కిచెన్ అని పిలిచేవారు. హిందూ పురాణాల ప్రకారం ఈ గుహలలోనే పాండవులు తమ భోజనం వండేవారట. ఆ విధంగా ఈ గుహకు కిచెన్ అనే పేరు వచ్చిందని స్థానికులు చెబుతుంటారు. అయితే డెవిల్ అనే పదం ఎక్కడి నుంచి వచ్చిందో ఇప్పటి వరకు ఎవరూ చెప్పలేకపోయారు. కొంతమంది యాత్రికుల అభిప్రాయం ప్రకారం డెవిల్ అనే పదం గుహలో నివసించే గబ్బిలాల నుండి వచ్చింది. రాత్రిపూట సంచరించే ఈ గబ్బిలాలు గుణా గుహల్లో ఎక్కువగా కనిపిస్తున్నాయని ఆ విధంగా డెవిల్ అనే పదం వచ్చిందని తెలిపారు. ఈ ప్రకృతి అందాలకు నెలవైన కొడైకెనాల్లో గుణా గుహలు వీక్షించడం అంత తేలికైన విషయం కాదు. అక్కడికి చేరుకోవడం ఎంతో ప్రమాదకరం. ఈ గుహలు మూడు పిల్లర్ల వంటి పెద్ద కొండలతో ఏర్పడ్డాయి. గుహ లోపలికి ప్రవేశించాలంటే ఆ పెద్ద కొండల మధ్య నుండి వెళ్ళాలి. అడ్వెంచర్లా అనిపించే ఈ మార్గం ఎంతో ప్రమాదకరమైంది.
గుణ గుహ అందాలను అన్వేషించేందుకు వెళ్ళి చాలామంది ప్రాణాలను సైతం కోల్పోయారు. సుమారుగా పదేళ్ల క్రితమే ఈ గుహను మూసివేశారు. ఆ తర్వాత కొంతకాలానికి పర్యాటకుల కోరిక మేరకు వంతెనను నిర్మించారు. గుహ యొక్క ప్రధాన ద్వారం వద్దకు చేరుకునేలా ఏర్పాట్లు చేశారు. ప్రస్తుతం ఆ చెక్క వంతెన కూడా శిథిలావస్థకు చేరుకుంది. దీంతో గుహను దూరం నుండే వీక్షిస్తున్నారు. గుణా కేవ్ ప్రస్తుతం మలయాళ చిత్రం మంజుమేల్ బాయ్స్లోనూ కనిపించింది.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.